కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారిని నచ్చింది గర్ల్ ఫ్రెండ్, ఆటగదరా శివ సినిమాల సినీ నటుడు ఉదయ్ శంకర్ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ సూపరింటెండెంట్ కోదండపాణి వీరికి స్వామివారి దర్శన ఏర్పాట్లను చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే తన నూతన చిత్రం పూజా కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. తన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో తాను సినిమాలోకి వచ్చానని, త్వరలోనే ఓజీ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా తాను కూడా ఒక అభిమానిగా చిత్రాన్ని చూడడానికి చిత్రం సూపర్ హిట్ కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అభ్యుదయ ఫౌండేషన్ CEO Nandakishore Reddy తదితరులు పాల్గొన్నారు.
I'm Tollywood artist and hero. So ఈరోజు నా ఫ్యామిలీతో కాణిపాకం వినాయకుడి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. Just we had a very great darshan, మంచి దర్శనం అయింది. So I'm very happy and we had a very nice darshan. And ఈ వినాయకుడి బ్లెస్సింగ్స్ అన్ని మాకు మా మీద, నా ఫ్యామిలీ మీద, నా రాబోయే మూవీస్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేస్తారు? నెక్స్ట్ ఏం సినిమాలు చేస్తారు?
ఇప్పుడు ఒక 4 మూవీస్ చేశాను. నా ఫస్ట్ మూవీ ఆటగదరా శివ, చంద్రసిద్ధార్థ గారి డైరెక్షన్లో రాక్లైన్ వెంకటేష్ గారి బ్యానర్లో చేశాను. సెకండ్ మిస్ మ్యాచ్ అని, థర్డ్ నచ్చింది గర్ల్ ఫ్రెండ్ అని చేశాను. అండ్ ఇంకా త్వరలో ఇంకో మూవీ స్టార్ట్ కాబోతుంది. The details and all we will reveal very soon. ఇంకొక 1-2 వీక్స్లో will reveal.
Cinema పేరు సార్?
ఇంకేం పెట్టలేదండి, not yet finalize. అదే still pre production work is going on. So title ఇంకా ఇది ఫిక్స్ అవ్వలేదు. అంటే new director and very soon details చెప్తాను. లైక్ ఆబ్వియస్లీ ఇప్పుడు ఉన్నట్టు బాగుంది, కానీ మంచి డిఫరెంట్ కథలు రావాలి. Actually stories and all very unique. So వస్తున్నాయి, కానీ ఇంకా we need to improve more. ఒక మంచి కథలు, డిఫరెంట్ కథలు. ఎందుకంటే ఆడియన్స్ ఇప్పుడు ఆ ఓటీటీ ఎఫెక్ట్ వల్ల రొటీన్ సినిమాలు చూసే ఇంట్రెస్ట్లో లేరు. Unless and until we bring new movies with new concept, అప్పుడు ఆడియన్స్ థియేటర్కి వచ్చి, రీసెంట్లీ మిరాయి సినిమా చూసాము, తర్వాత లిటిల్ హార్ట్స్, ఇవన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్స్. సో ఆడియన్స్ ఎంత బాగా ఎంకరేజ్ చేశారో మనందరికీ తెలుసు. All two are very big blockbuster. So అలాగే ఇంకా రాబోయే కాలంలో కూడా రొటీన్ స్టోరీస్ కాకుండా యూనిక్ కాన్సెప్ట్స్, ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో వస్తే డెఫినెట్గా Tollywood will obviously మంచి ట్రావెల్లో ఉంది, good path, it will reach very big heights.
Sir, cine ఫీల్డ్లో మీకు నచ్చిన హీరో కానీ మీకు అందిస్తున్న ప్రోత్సాహం అందిస్తున్న.
నాకు నచ్చిన హీరో అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అండి. సో ఇంక రేపు ఓజీ సినిమా రిలీజ్ కాబోతుంది. సో I'm waiting, Hyderabad వెళ్ళి ఆ మూవీ చూసే పనిలో ఉండాలి. So I inspire him, like I get inspired so much of him. ఆయన స్టైల్ కానీ ఆయన స్వాగ్ కానీ నాకు చాలా ఇష్టం. సో సిన్స్ తొలి ప్రేమ సినిమా నుంచి ఆయన అంటే నాకు పిచ్చి. I die hard fan of Power Star. Thank you.